ప్రజల కోసం నిరంతరం ప్రజా సమస్యల మీద పనిచేస్తుంది. ఈ పార్టీ నిర్వహణకు, కార్యక్రమాల కార్యక్రమాల అవసరాలకు ప్రజల దగ్గరికి వెళ్లి విరాళాలు వసూలు చేయడం అనేది సిపిఎం విధానం. అందుకనే ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు నాలుగు రోజుల పాటు అనంతపురం నగరంలో దాదాపు అన్ని ఇళ్లను, షాపుల్ని కలిసి ప్రజలు ఇచ్చినటువంటి విరాళాల్ని, ఆ విరాళాల ద్వారా రాబోయే రోజుల్లో సిపిఎం చేపట్టే ఉద్యమాల్ని ప్రజలకు వివరిస్తూ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాం. ఈ ఇంటింటికి విరాళాల కోసం వస్తున్నటువంటి సిపిఎం శ్రేణులన్నింటినీ ప్రజలు సహృదయంతో స్వీకరించి ఆ రకమైన ఉదారంగా విరాళాలు ఇవ్వాలని కోరుతున్నాం. ఇటీవల కాలంలో చూస్తున్నాం, రాష్ట్ర రాజకీయాలు కేవలం వ్యక్తుల చుట్టూ, వ్యక్తుల కుటుంబాల చుట్టూ తిప్పడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ సిపిఎం, సిపిఎంతో పాటు పనిచేస్తున్నటువంటి అనేక ప్రజా సంఘాలు కార్మికులు, కష్టజీవులు, ప్రజల సమస్యల్ని ప్రధాన అజెండాగా మార్చి అనేక ఉద్యమాల్ని, సమ్మెల్ని రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యంగా పోలవరం నిర్వాసితుల సమస్యలతో మొదలుకొని అంగన్వాడీ, మున్సిపాలిటీ, ఎస్ఎస్ఏ, వివిధ రంగాల కార్మికుల సమస్యలతో పాటు నిన్న జరిగినటువంటి కార్మిక కర్షక రాష్ట్ర గ్రామీణ బంద్ కూడా సిపిఎం సంపూర్ణంగా మద్దతిస్తూ వారితో పాల్గొనింది. అదేవిధంగా వివిధ తరగతుల సమస్యలు, విద్యార్థులు కానీ లేదా వివిధ రంగాలకు సంబంధించినటువంటి యువజనులు, మహిళల సమస్యల మీద కూడా నిరంతరం పనిచేస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్ లో జరిగిన అక్రమాల మీద సిపిఎం అనుకూలంగా ఉన్నటువంటి సంఘాలు చేసిన, యువజన సంఘాలు చేసినటువంటి కార్యక్రమాలకు సిపిఎం సంపూర్ణంగా వాళ్ళతో పాటు నిలిచింది. దాంతోపాటు వివిధ రంగాల సాంస్కృతిక, సాంఘిక, అదేవిధంగా అకాడమిక్ సంబంధించిన అనేక రంగాల్లో వివిధ కళా నైపుణ్యాన్ని వెలికి తీసేటువంటి కృషి చేస్తున్నటువంటి సంస్థలకు తోడుగా నిలుస్తుంది. అందుకనే బహుముఖ కార్యక్రమాలు నిర్వహిస్తున్న సిపిఎం ఉద్యమాభివృద్ధికి విరివిగా విరాళాలు ఇవ్వండి. మీరిచ్చే విరాళాల ద్వారా ప్రజా ప్రజా సమస్యల మీద మరింత విస్తృతంగా పనిచేయడానికి వీలవుతుంది. దాంతోపాటు ఇతర రాజకీయ పార్టీలన్నీ కార్పొరేట్ల చుట్టూ, కాసులున్న వారి చుట్టూ తిరుగుతుంటే సిపిఎం కష్టజీవుల చుట్టూ తిరుగుతుంది. కాబట్టి ఈ తేడాను గమనించి ఉదారంగా విరాళాలు ఇవ్వాలని ఈరోజు సుప్రీంకోర్టు కూడా ఏదైతే ఎన్నికల బాండ్ల మీద రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించిందో, ఈ నేపథ్యంలో సిపిఎం ఆ కేసును కోర్టులో వేసి ఈ రకమైన అక్రమ పద్ధతుల్లో డబ్బుల్ని కార్పొరేట్ కంపెనీల నుంచి వసూలు చేసేటువంటి రాజకీయ అధికార పార్టీల నాయకుల్ని ఎండగట్టే ప్రయత్నం చేసింది. కాబట్టి సిపిఎం అనుసరిస్తున్నటువంటి ఒక ప్రత్యామ్నాయ విధానాన్ని, ప్రజానుకూలమైన విధానాన్ని మరింత పెద్ద మనసుతో స్వీకరించాలని చెప్పేసి నగర ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం. రేపటి నుంచి జరిగేటువంటి ఇంటింటి క్యాంపెయిన్ ని పెద్ద ఎత్తున మీ సహాయ సహకారాలు అందించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.